మా ఎండాడలోని ఏవైనా ఫంక్షన్స్ అంటే నార్మల్గా హడావిడి అయితే ఉండదండి. ఈరోజు అయితే నేను ఒక పసుపు దంచే ఫంక్షన్కి అయితే వెళ్ళాను అనమాట. స్టార్టింగ్ వెళ్ళంగానే వెళ్ళిన వాళ్ళకైతే కాలికి పసుపు రాసి ఇంకా పారాణి అయితే పెడుతున్నారు. ఇంతకీ ఎవరు ఫంక్షన్ అనుకుంటున్నారా? ఇదిగోండి రాధత్తి అయితే వచ్చారు కదా, ఇంకా వీళ్ళ అబ్బాయికి అనమాట, అంటే మాకు మరిది అవుతారు. తనకైతే ఈరోజు పసుపు అయితే దంచుతున్నారండి. ఇంకా పసుపు దంచడం అంటే ముందైతే విఘ్నేశ్వరుడికి బియ్యాన్ని అయితే కడతారు కదండి. ఇంకా ప్రతి ఏరియాలోని ఇంతే అని నేనైతే అనుకుంటున్నానండి. ఏ పెళ్లి పనులు స్టార్ట్ చేయాలన్నా సరే ముందైతే మనం విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టడంతోనే స్టార్ట్ చేస్తాం కదా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత. ఇదిగోండి ముందు హేమ అయితే నాకు పసుపు రాస్తుందండి. ఇంకా హేమ అంటే ఎవరు అనుకుంటున్నారా? ఇంకా మా వీధిలోనే కింద అప్పలకొండ ఉంటుంది కదండి, ఇంకా వాళ్ళ అమ్మాయి అనమాట. మీ అమ్మాయి ఇంకా టీవీలోని నేను చూస్తాను, నువ్వు తల అసలు పైకి ఎత్తుతావా లేదంటే చాలాసేపటి తర్వాత అయితే ఎత్తిందనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే పంచుకుంటారు. ఇదిగోండి అత్తయ్య కూడా హాయ్ చెప్తున్నారు. ఇంకా హెల్దీ ఫంక్షన్కి ఎల్లో కలర్ వేసుకున్నట్టు పసుపు దంచడానికి కూడా మేము అందరం ఎల్లో కలర్ చీరలు అయితే కట్టుకున్నాం అనేసి అంటున్నారు అనమాట. ఇంకా రవణక్క కూడా ఇక్కడ కూర్చుంది. ఇదిగోండి మంగ అత్తయ్య ఇంకా వీళ్ళందరూ కూర్చున్నారనమాట. నేను వెళ్ళేటప్పటికి అందరూ అడుగుతున్నారు, ఏటమ్మా యూట్యూబరు ఈరోజు లేటుగా వచ్చింది అని. ఇదిగోండి చూడండి, నా కాలుకైతే ఇలాగా పారాణి అయితే పెట్టారండి. ఇంకా పారాణి పెట్టింది ఎవరో చూడండి. అందుకనే నేను దగ్గర నుండి ఎవరెవరు ఏటేట్ చేశారో అన్నీ దగ్గర నుండి వీడియో తీశాను. ఇంకా కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టిన తర్వాత పసుపు అయితే ముందు రోట్లో వేసి విఘ్నేశ్వరుడి దగ్గర దండం పెట్టుకున్న తర్వాత దంచుతున్నామండి. పసుపు దంచడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పైకి అయితే మేడ మీదకి అయితే వెళ్తున్నామండి. పెళ్లి కొడుకునైతే మేడ మీద కూర్చోబెట్టారు. ఈలోపు ఇంకా ఒక్కొక్కరికి ఇదిగోండి ఇలా అందరికీ పసుపులు అయితే రాస్తారనమాట. ఇంకా కిందని పసుపు దంచడం అయిపోయింది కదండి. పైన అయితే మాత్రం ఇంట్లోని ఇలా తిరగలను అయితే పెడతారండి. వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ ఇలా ఇసురుతారనమాట పెళ్లిలో వాడే నలుగు పిండిని. ఇంకా నేను రావడం లేట్ అయిపోయిందని చెప్పాను కదండి. నేను వచ్చేటప్పటికైతే పెళ్లి కొడుక్కి హారతి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇంకా పాట అయితే మాత్రం సౌజు పిన్ని చాలా బాగా పాడిందండి. కాకపోతే చాలా డిస్టర్బెన్స్ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ మంది మాట్లాడడం వల్ల అయితే నేను పూర్తిగా సౌజు పిన్ని పాడిన పాటనైతే నేను పెట్టలేకపోయాను అనమాట. మొత్తం హారతి అంతా ఇవ్వడం అయితే అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా హారతి ఇచ్చిన తర్వాత ఇదిగోండి రాధత్తిని అయితే పిలిచి అందులోని కట్నం అయితే వేయమని అడుగుతున్నారనమాట. ఎవరెవరైతే హారతి ఇచ్చారో ఇంకా వాళ్ళందరూ కట్నం వేయమని అంటున్నారు. ఇంకా పళ్ళెంలో కట్నాన్ని వేసిన తర్వాత దాన్ని వీళ్ళందరినీ పంచుకోమని అత్తయ్య అయితే అన్నారండి. ఇదిగోండి చూడండి, ఇందులో కట్నాన్ని అయితే ఇలా వేస్తారండి. ఇంకా మా వైపు అయితే పద్ధతులు అయితే ఇలా ఉంటాయండి. మీ వైపు ఎలా ఉంటాయో మాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీ ఏరియాలో కూడా ఇలాగే సరదాగా చేసుకుంటారా? ఇక్కడ ఎండాడలో మాత్రం ఏం చేసినా సరే చాలా సరదాగా అవుతుందండి. ఇంకా ఫైనల్గా నేను కూడా పెళ్ళి కొడుకు అయితే ఇంకా మా మరిదే అవుతాడని చెప్పాను కదండి. ఇంకా అక్షింతలు అయితే వేసి ఇంకా ఆశీర్వాదాన్ని అయితే ఇచ్చానండి. మీ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.